నమస్కారం. జనసేన పార్టీ సిద్ధాంతాలని, ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే దానిలో భాగంగా నెల్లూరు సిటీలో పేదలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో వైద్య శిబిరాలు నిర్వహిస్తే మంచిది అని మా జిల్లా పర్యవేక్షకులు వేములపాటి అజయ్ గారు సూచనలతో నెల్లూరు సిటీ 28 డివిజన్లోని మాస్ ఉండే ప్రాంతాల్లో ఫ్రీగా మెడికల్ చెకప్, బ్లడ్ టెస్ట్ చేసి ఫ్రీగా మెడిసిన్ పంచేదానికి మేము పూనుకున్నాం. గతంలో సంతపేట మెట్లరేవు దగ్గర చేయడం జరిగింది. ఈరోజు 16వ డివిజన్ గుర్రాల మడుగు సంఘంలో మా విజయలక్ష్మి గారు, అదేవిధంగా నరహరి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ పేదలకి ఫ్రీ చెకప్ గురించి 2-3 రోజుల గురించి అవగాహన చేసి ఈరోజు హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున్ గారు, అదేవిధంగా సుందరరామరెడ్డి గారు, కృష్ణారెడ్డి అన్న, మా వేములపాటి అజయ్ గారు, అదేవిధంగా సుధామాధవ్ గారు, మురళి గారికి, కోల విజయలక్ష్మి అక్కకి, ఇక్కడ విచ్చిన పేరు పేరు పేరున అందరికీ జనసేన నాయకులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా తన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా భావితరాల భవిష్యత్తు కోసం నిరంతరం శ్రమిస్తున్న మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అస్వస్థత నుంచి కోలుకోవాలని, జనరంజకమైన పాలన సాగించేందుకు ఇందాక వేములపాటి అజయ్ అన్న చెప్పినట్లుగా 25 లక్షల ఇన్సూరెన్స్ బీమా కల్పించేటట్లు ప్రభుత్వంలో మార్పులు తీసుకొస్తున్న ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారు మరింత ప్రజలకు సేవ చేసే విధంగా భగవంతుడికి ఆయన దీవించాలని కోరుకుంటూ రానున్న రోజుల్లో 28 డివిజన్లో హెల్త్ క్యాంపులు నిర్వహించి జనసేన ఆశయాల్ని, సిద్ధాంతాలని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
జనసేన పార్టీ కంటిన్యూస్గా ఏదో ఒక యాక్టివిటీ చేసుకుంటూ ఇవాళ నెల్లూరు పట్టణం అయితే ఏమి, నెల్లూరు రూరల్ అయితే ఏమి, తన పార్టీ యొక్క బలాన్ని మేము రోజు రోజుకి పెంచుకుంటూ చేసుకుంటూ పోతున్న ఈ తరుణంలో ఆ భాగంగా ఇవాళ మా 16వ వార్డులో విజయలక్ష్మి గారు, గునుకుల విజయలక్ష్మి, గునుకుల కిషోర్ గారి ఆధ్వర్యంలో ఈ free medical camp plus blood donation ఈ రెండు కూడా పెట్టడం జరిగింది. ఇది పెద్ద సంఖ్యలో జనాలు రావడం ఇక్కడికి ఒక సేవా కార్యక్రమంగా దీన్ని తీసుకోపోవడం నిజంగా కూడా అభినందనించే విషయం.
మా జనసేన అనేదే ఒక ప్రశ్నించే సంస్థగా ఉన్నప్పటి నుంచి ఇప్పుడు నెమ్మదిగా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఏ విధంగా జనసేన పార్టీ సపోర్ట్గా ఉంటుంది, వాళ్ళ ఈ సమస్యలు ఉన్నాయో వాటిని ఏ విధంగా మనం పరిష్కరించగలం అనే విధంగా ఆలోచిస్తూ ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం కూడా జరిగింది. సంతోషకరమైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్ ముందర ప్రతి ఒక్క కుటుంబానికి కూడా యూనివర్సల్ హెల్త్ కేర్ మా పాలసీ, యూనివర్సల్ హెల్త్ కేర్ గురించి మాట్లాడుతూ ప్రతి ఒక్క కుటుంబానికి 25 లక్షల దాకా ఇన్సూరెన్స్ వచ్చే విధంగా మనం ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకునే విధంగా మేము ఆ విధంగా పనిచేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఎలక్షన్స్ ముందర. ఇప్పుడు మనం వార్తల్లో చూస్తున్నాం, రేపు రాబోయే బడ్జెట్లో అటువంటి ప్రతిపాదన ఉండొచ్చని, నిజంగా కూడా అటువంటి ప్రతిపాదన ఉండాలని, నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల
ఈరోజు హెల్త్ క్యాంప్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టిడ్కో చైర్మన్ గారు వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని గురుకుల కిషోర్ విజయలక్ష్మి, శ్రీమతి విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జనసేన పార్టీ తరఫున ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ పాల్గొన్నారు. ముఖ్యంగా కూడా వైద్యో నారాయణ హరి అన్నారు పెద్దలు. హెల్త్ క్యాంప్ అనేది కూడా అవగాహన సదస్సు. ఈ అవగాహన వల్ల ప్రతి ఒక్కరికి కూడా మెడికల్ క్యాంపులో ప్రతి ఒక్కరికి కూడా ఒక కార్యక్రమాలను నిర్వహిస్తా పోతుంటే కూడా అట్టడిగిన వర్గాలకి డాక్టర్లన్నా కానీ కొంతమందికి ఏంటంటే భయాందోళన ఉంటుంది. ఈ హెల్త్ క్యాంప్ వల్ల వాళ్ళందరికీ కూడా ఒక మంచి అవగాహన సదస్సు కూడా కల్పించినట్టు అవుద్ది. ముఖ్యంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి గురుకుల కిషోర్ విజయలక్ష్మి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
ఇక్కడ 16వ వార్డులో మెడికల్ క్యాంప్లో మనం only general checkup with blood test, sugar, BP, dental, eye ఇవన్నీ ఫ్రీగా మనం చూపించి అందరికీ ఫ్రీ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
వాళ్ళ పేర్లు చెప్పండి. ఎవరు మనకు
మెడికల్
మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు ఆధ్వర్యంలో ఈ మెడికల్ క్యాంప్ జరుగుతుంది.
కార్తికేయ డెంటల్, కార్తికేయ డెంటల్.
ఈరోజు.